రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి నాయన ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నాయన నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి ప్రభా. వారికి ఉన్న అవసరతలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి సమస్య నుంచి వారికి విడుదల దయచేయండి. వారు ఏకీభవిస్తుండగా వారి మొర ఆలకించి నడిపించండి మాతో ప్రభా. మేము కూడా నీ సన్నిధిలో నాయన ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో అటు నడిపింపును, శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నీ పరిశుద్ధాత్మ శక్తిని, నడిపింపును మాకు అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు. స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవానికి వందనాలు, స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కొమ్మను కోరుచున్నాము నా తండ్రి. దయగల వారిపైన ప్రభ దయ చూపించే దేవుడు ప్రభ, దివి నుండి భూమికి వచ్చిన దేవానికి వందనాలు నాయన. దేవదూతలతో వేంచేయుచున్నవాడానికి స్తుతులు, స్తోత్రములు ప్రభ. దివ్య తేజుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. నాయనా నీకు స్తోత్రములు నాయన. దీర్ఘాయుష్మంతమైన మాకు దయచేయగలిగిన దేవానికి స్తోత్రములు ప్రభ. దావీదు కుమారుడానికి స్తోత్రములు ప్రభ. పరిశుద్ధుడానికి స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. నాయన ఎత్తైన కోటయున్న దేవానికి స్తోత్రములు ప్రభ. నా ఇంటికి వెలుగైయున్న దేవానికి స్తోత్రములు. నా పక్షమున పోరాడే దేవానికి స్తోత్రములు. మా పక్ష విజయ పతాకము వెలిగించగల దేవానికి స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిండు వెలుగు ఉన్న దేవానికి స్తోత్రములు. నా నిరీక్షణకర్త అయిన దేవానికి స్తోత్రములు. మా సృష్టికర్త అయిన దేవానికి స్తోత్రములు. మా నిర్మాణకుడు అయిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. యజమానుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రధాన శిల్పివై ఉన్న దేవా నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పాస్కాను నదన పశువుగా వధించిన దేవానికి స్తుతులు, స్తోత్రం. ప్రథమ ఫలమయ్యున్న దేవానికి స్తోత్రములు నాయన. ప్రవక్త అయిన దేవానికి స్తుతులు, స్తోత్రములు. నిత్య నివాసి అయ్యున్న దేవానికి స్తోత్రములు. నా జీవనానికి ఆధారమగు దేవానికి స్తోత్రాలు. మా క్షేమానికి ఆధారమగు దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. మా రక్షణకు నాయన ఆధారమగు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, నా నిరీక్షణకు ఆధారమగు దేవానికి స్తోత్రములు. మా కిరీటమునకు ఆధారమగు దేవానికి స్తోత్రములు నాయన. అతిశయుక్తుడానికి స్తోత్రములు. అలంకరుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరాక్రమశాలినికి స్తోత్రములు నాయన. పాపరహితుడవైన దేవానికి స్తోత్రములు. ప్రభువైన యెహోవానికి స్తోత్రములు.
ప్రశస్తమైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. పాప పరిహారి నీకే స్తోత్రములు నాయన. ప్రార్థనకు జవాబిచ్చువాడా నీకే స్తోత్రములు ప్రభా. పూజనీయుడా నీకే స్తోత్రములు నాయన. పరమ కుమ్మరి నీకే స్తోత్రములు ప్రభా. ప్రియాతి ప్రియుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రాణప్రియుడా నీకే స్తోత్రములు నాయన. పెండ్లి కుమారుడుగా రానయ్యున్న దేవా నీకే స్తోత్రములు ప్రభా. భూపతులకు అధిపతి అయిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. భూత వర్తమాన కాలములో నా తండ్రి, భవిష్యత్ కాలంలో ప్రభా నాయన నీవే దేవుడవైన తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రేమ సముద్రుడా నీకే స్తోత్రములు ప్రభా. నీ నామముల కన్నా పైనామము కలిగిన దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మొదటివాడా కడపటివాడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మహోన్నతుడా నీకే స్తుతులు, మహిమైశ్వర్యము గల దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సకల ఆశీర్వాదకరమైన రాజానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నా తండ్రి వారి కట్లను తెంపుదునని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. రుణంత మేలు చేత నా తండ్రి ఆశీర్వదించబడుచున్న నా దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మనుషులు రొట్టె వలన నా తండ్రి మాత్రము కాదు నా దేవుని మాట చొప్పున ప్రభా నా తండ్రి వారు జీవించుచున్నారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ నోటి మాట చేత మమ్మల్ని జీవింపచేస్తున్న దేవుడు నీవే ఉన్నావు నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకునని మాట్లాడుచున్న నా దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో అడిగేవారిగా వెతికేవారిగా నా తండ్రి అది మేము దొరికి ప్రభా ఆనందించే కృపను మాకు దయచేయండి నాయన. నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండని మాట్లాడుచున్న దేవుడు నాయన. నా యొద్ద మా యొక్క భారములు ప్రభ నీ సన్నిధిలో మా తండ్రి మొరపెట్టుకునే వారిగా మా నోరు తెరిచి నీ సన్నిధిలో నాయన నీ సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి నాయన. విశ్రాంతి కలుగు చేయవాడును నేనేనని మాట్లాడుచున్నవాడు నా తండ్రి నాయన. నెమ్మదినివ్వగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. నిజముగా మొరపెట్టే వారికి నిన్ను సమీపంగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా ఆయన. భూలోకములందు ప్రభా ఏది బంధించబడుతుంది పరలోకములో విడిపించబడుతుందని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయా. నమ్మిన ఎడల నా తండ్రి అడిగిన వాటిని పొందుతారని వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభా మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామంటను మాకు జవాబిస్తామని నమ్ముచు నీ సన్నిధిలో నా తండ్రి మొర్రపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడు నా తండ్రి. తేజోమయుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా నీకు వందనాలు నాయనా. నేనే మార్గం సత్యము జీవమై ఉన్నానని మాట్లాడిన దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన.
లోక పాపమును మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్లవై ఉన్న తండ్రి నీకే స్తోత్రములు నా తండ్రి. సహాయకుడవు స్తోత్రార్హుడవై ఉన్న దేవా జ్ఞాపకం చేసుకో నాయన. పనివాడికి తన జీతము తగినట్లుగా నా తండ్రి వారికి నేను ఇస్తానన్నావు ప్రభా. జీతమునకు పాత్రుడుగా నా తండ్రి నేను వారిని చేస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడానికి స్తుతులు స్తోత్రములు నాయన. వినుటకు నా తండ్రి చెవులు గలవాడు వినుగా కాని చెప్పుచున్న దేవానికి వందనాలయ్యా నా తండ్రి. నాయన 7 నక్షత్రములను కుడి చేత కలిగిన దేవానికి స్తోత్రములు. 7 సువర్ణ దీపముల నడుమున సంచరించువాడానికి స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ తేజో మహిమను మాకు కలగ చేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా నా తండ్రి మా మొర్రకు తగిన నాయన జవాబును అనుగ్రహించమని కోరుచున్నాము ప్రభా. తల్లిదండ్రులను ప్రభా నాయన నన్ను విడిచి నన్ను యెహోవా నన్ను చేరదీయునన్న వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ఈ లోకంలో ప్రభా కుటుంబ వ్యవస్థలు నా తండ్రి పాడైపోచున్నాయి నాయన. కుటుంబంలో బిడ్డలు నా తండ్రి చిన్న భిన్నములు అయిపోచున్నారు నాయన. భార్యాభర్తల మధ్య సమాధానము లేక నా తండ్రి, ఇరు వర్గాల మధ్యన సమాధానము లేక నా తండ్రి నాయన కుటుంబాలు విడిపోయి నాయన బిడ్డలు శోధించబడుచున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. అలాంటి కుటుంబాలను ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. భార్యాభర్తల మధ్యన సైక్యతనివ్వండి. బిడ్డలను సక్రమంగా ప్రభా చిన్న వయసు నుంచి నీ దయలో పెంచుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి ప్రభా. బిడ్డలు చిన్న వయసు నుంచే నీ జ్ఞానంలో పెంచే కృపను ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మీరే సిద్ధపరచమని కోరుచున్న. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నాలోనే గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్న అవి మా బిడ్డలకు కావాలంటే నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయుట మొర్రపెట్టట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నా తండ్రి యెహోషువ తరము వంటి తరము మాకు కూడా వచ్చుటకు సహాయం దయచే. నేను నా ఇంటి వారందరూ యెహోవాని సేవించినట్లుగా ప్రభా నాడు యెహోషువ నాయన అట్లా నాయన సేవించి ఉన్నప్పుడు ప్రభా యెరికో గోడను కూల్చుటకును సహాయం చేసావు నా తండ్రి. నాయన ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోషువలాగా నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించి నా తండ్రి నీలో ఉన్న ఆనందాన్ని మేము అనుభవించే వారిగా మా బిడ్డలకు నా తండ్రి విశ్వాసాన్ని బలపరిచే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఆత్మగలవాడు నాయన చెవిగలవాడు వినమని కోరుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని మా ఆత్మను నాయన నాయనా నా శరీరము బలహీనమైనది, ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్కరికి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోక సంబంధమైన జీవితంలో నాయన ఎన్నో బలహీనతల చేత, ఎన్నో అనారోగ్యాల చేత నా తండ్రి, మానసిక ఒత్తిడిల చేత మా శరీరము నా తండ్రి అలసి సొమ్మసిల్లినట్లు అయిపోచున్నదేమో కానీ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి. మొదటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. చల్లారిన అనుభవాల నుంచి మాలో తీసివేయండి. మొదటి ఏ స్థితిలో ఉన్నారో కడవరి స్థితిలో కూడా మీరు అంతే నా తండ్రి నాయన వేగిరపాటు కలిగి జీవించమన్నావు ప్రభా. మాలో అట్టి వేగిరపాటు ప్రార్థనా శక్తిని మాకు అనుగ్రహించండి. నశించిపోచున్న ఆత్మల కొరకు వెతికి రక్షించగల కృపను మాకు దయచేయగలిగిన దేవుడవు నా తండ్రి. కృపా సత్య సమృద్ధుడవు దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఏ పరిస్థితులు గుండా మా జీవితాలు నడుస్తున్నాయో నా తండ్రి, అనేక కుటుంబాల్లో ప్రభా నా తండ్రి ఆర్థికమైన సమస్యలతో అప్పుల బాధలతో వేధించబడుచున్నారయ్యా. కుటుంబంలో దూషించబడుచున్న కుటుంబాలు ఎన్నో మంది ఉన్నారు నా తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకో, వారి చేతి కష్టమును ఆశీర్వదించండి ప్రభా. వారు నా తండ్రి దేని నిమిత్తము నా తండ్రి అప్పుల బాధలతో నా తండ్రి లేదా లోన్స్ కట్టలేక ప్రభా నా తండ్రి వారాల దగ్గర తీసుకువచ్చి కట్టలేని స్థితిలో ఉన్నారు నాయన. అధిక వడ్డీ అయిపోయిన కారణం చేత నా తండ్రి కట్టలేని స్థితిలో ఉన్నారు. వారి చేతి పనులు నాయన నష్టపోయి కట్టలే ఉన్నారు. వారు చేయుచున్న వ్యవసాయాలు నష్టపోయి కట్టలేడి ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు నా తండ్రి చేతి పనులను నా తండ్రి ఆశీర్వదించి నాయన వారి రుణములు తీరిపోవులాగున ధనాగారములో ఉన్న ఐశ్వర్యము చొప్పున ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. నీ దీవెన లేకపోతే నాయన మేము కడిన కష్టము కూడా వ్యర్థమే ప్రభా. నీ కాపుదల, నీ భద్రత, నీ క్షేమము లేకపోతే మేము ఏ పాటి వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా, ఆవిరి వంటి మా జీవితాలు నాయన, అంతలో కనబడి అంతలో మాయమైపోయే వంటి మా జీవితాలను ప్రభా నీ భద్రత లేకపోతే నాయన మేము ఏ పాటి వారము. ఎన్నో మరణాలు మేము చూస్తున్నాం, అకాల మరణాలు, దుర్మరణాలు ప్రభా నా తండ్రి నాయన మేము చూస్తున్న వారము నాయన. కేవలం మమ్మల్ని భద్రపరిచామంటే నీ కృప నా తండ్రి, నీ కృప మా ఎడల హెచ్చుగా ఉన్నదని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ రోజున్న ప్రతి పరిస్థితి నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నాయన. ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో వచ్చే శ్రమలను సహించలేని స్థితిలో ప్రభా, శోధనలు వచ్చినాయని, శ్రమలు వచ్చినాయని, ఆర్థిక సమస్యలు వచ్చినాయని, శరీరం బలహీనమైపోయిందని ప్రభా ఏదో ఒక కారణాల చేత నా తండ్రి అవమానించబడి ఉన్నామని ప్రభా వేదన చెందుతూ కుంగిపోయి నా తండ్రి నశించిపోచున్నారు ప్రభా. ఎంతో మంది వారి జీవితాలను మృగించుకుంటున్నారు నా తండ్రి. అలాంటి ప్రతి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. విడిచిన కుటుంబాలకి ఎంత నా తండ్రి దుఃఖముతో మిగులుస్తున్నారు అనేది గ్రహించుకోలేకపోతున్నారు. తమ బిడ్డలకు ఆధారమైన పరిస్థితులు మేము ఉండాల్సిన పరిస్థితులను మరిచినాయన నా తండ్రి నాయన ఆవేశంలో చేయు పనులకు నా తండ్రి జీవితాంతం తన కుటుంబం బిడ్డలు అందరూ ప్రభా ఎంత శోధనను అనుభవిస్తున్నారో జ్ఞాపకం చేసుకునే మనసు ప్రతి ఒక్కరికి ఇవ్వండి. అపవాది చేతిలో ఏ బిడ్డ చిక్కుకోకుండానట్లు వారి హృదయాలు మలచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. పాతాళలోక తాళ చెవులు నీవశమై ఉందని మాట్లాడుచున్నావు. అలాంటి పాతాళ లోకంలో నా తండ్రి ఏ బిడ్డలు నశించిపోకుండానట్లు వెతికి రక్షించమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. నీతిమంతులు నాయన ఖర్జూరు వృక్షం వలె మువ్వవేదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురన్నావు ప్రభా. అటు నీతి కలిగిన జీవితాలు మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి ఖర్జూరు వృక్షము వలె మువ్వవేసే జీవితాలు మాకు అనుగ్రహించండి. ఎండిపోయిన స్థితిలోనే మేము ఉండకుండానట్లు చిగురించగల స్థితిలోనికి మమ్మల్ని మార్చగలిగిన దేవుడు నాయన. ఎదుగుదల నా తండ్రి లెబానోను ప్రభ దేవదారు వృక్షములు ఏ విధంగా ఎలుగుతాయో ప్రభా, అటు ఎదుగుదలను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మా వయసు క్షీణించిపోయినది, మేము వృద్ధులమైపోయినాము అని మాట అనుకుంటున్నారేమో నాయన. ముసలితనమందు ప్రభా ఇంకా చిగురు పెట్టుచు నాయన సారము కలిగిన వారిగా ఉండును అని వాగ్దానం వారి పట్ల అనుగ్రహించండి నా తండ్రి. వృద్ధులు కలలు కంటారన్నావు ప్రభా. నా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు నాయన తమ కుటుంబాల కొరకు బిడ్డల కొరకు ప్రార్థన చేసి ప్రభా సారము కలిగిన జీవితంగా వారి జీవితాలను మలచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన దిక్కులేని వారిని ప్రభా, దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు నేను తిరుగుతుందన్నావు ప్రభా. మేము ఏ పాటి వారము నాయన, ఎందుకు పనికిరాని వారము నాయన, దీనులం ప్రభ, దరిద్రులం ప్రభ. మమ్మల్ని నాయన నా తండ్రి మా ప్రార్థన వైపు మీరుండమని కోరుచున్నాము నాయన. మా ప్రార్థనకు జవాబు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కదవ సింహములు భుజంగములను అనగద్రొక్కెదవను మాట్లాడుచున్నావు నా తండ్రి. ఈ లోకములో నాయన అలాంటి శ్రమలు మాలో ఎన్ని వచ్చినను ప్రభా నాయన, అలాంటివన్నీ తొక్కివేయబడి ప్రభా అణిచివేస్తానని మాట్లాడుచున్నావు నాయన. ఈ శోధనలు ఏపాటివి నాయన, యెరికోలాంటి శ్రమలు మాయడలో నా తండ్రి యాత్రా జీవితంలో వస్తున్నాయేమో ప్రభా. ప్రతి సమస్యను జయించగల శక్తిని దయచేయమని కోరుచున్నాము నాయన. వాటిని అనగదొక్కగలిగిన దేవుడు ప్రభా, మమ్ములను విడిపించగలిగిన దేవుడు నాయన. మీరు వెలుగు సంబంధులై ఉన్నారు కానీ చీకటి సంబంధులు కారని మాట్లాడుచున్నావయ్యా. మా గృహాల్లో వెలుగు నింపమని కోరుచున్నాము నాయన. జ్యోతిర్మయుడగు తండ్రి నీకు వందనాలు. ప్రతి కుటుంబంలో నా తండ్రి నీ తేజోమహిమ చేత వెలిగించమని కోరుచున్నాము. ఏ గృహంలో ప్రభా ఏ లోటుపాటులు ఉన్నాయో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభ. ఏ బిడ్డలు ఏ అవసరత గురించి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు వారి మనవులు ఆలకించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది తల్లిదండ్రులు వారి బిడ్డల కొరకు రోధిస్తూ కన్నీరు విడుస్తున్నారయ్యా. ఎంతోమంది యవనస్తులు ప్రభా వారి స్థితిగతులను మార్చుకోలేని స్థితిలో ప్రభా యవన కాలంలో తింటూ తాగుచు ఈ లోకభోగాలను అనుభవిస్తూ చూడకూడని దృశ్యాలు చూస్తూ గేమ్స్ ఆడుచు ప్రభా రకరకాల ఈ లోక పాప వ్యసనములో పడిపోయిన వారు ఉన్నారు నాయన. వారి కొరకు నా తండ్రి తల్లిదండ్రులు ఎంతో మంది బిడ్డలు ప్రభా, నా తండ్రి నా యొక్క కుమారుడు నా తండ్రి నా కుమార్తె ఆ యొక్క వ్యసనాల నుంచి విడుదల పొందాలని ప్రభా, నీ సన్నిధికి నడిపించబడాలని, రక్షణ అనుభవం వారు పొందుకోవాలని నాయన. తల్లిదండ్రులు ఎంతోమంది రోధిస్తున్న బిడ్డలను మేము చూస్తున్నాం ప్రభా. ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ మందిరంలో ఉండవలసిన సమయాన్ని ప్రభా వృధాగా నా తండ్రి రోడ్ల మధ్యను ఏదో ఒక ప్రాంతంలో ఉండి నాయన వ్యర్థమైన వాటి కొరకు వారి సమయాన్ని వెచ్చిస్తున్నారు. కానీ నీ నామాన్ని స్తుతించుటకు, నీ నామాన్ని ఆరాధించుటకు, నీ నామాన్ని గనపరచుటకు, నీ మందిరంలో ఉండే ఆనందాన్ని వారు పొందలేకపోతున్నారని ప్రభా ఎంతో వెల్లాడిపోతున్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి బిడ్డ కన్నీరు వ్యర్థము కాకుండానట్లు జ్ఞాపకం చేసుకోండి నాయన. కొంతమంది యవనస్తులు ప్రభా వారి స్టడీస్ టైంను ప్రభా చదువును నిర్లక్ష్యం చేసి ప్రభా నా తండ్రి తన ఫ్రెండ్స్ అందరూ ముందు తరగతులకు వెళ్ళిపోయినప్పటికీ ప్రభా వారు నా తండ్రి ఫెయిల్ అయిన కారణం చేత ప్రభా చదువులో ముందుకు వెళ్ళలేని స్థితిలో ఉంటున్నారేమో. వారు నాయన పశ్చాత్తాపము కలిగి మరలా నీ సన్నిధిలో ఒప్పుగోలు మనసుతో ప్రార్థన చేస్తున్నారేమో ప్రభా. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యర్థమైన వాటి కొరకు నీ సమయాన్ని వెచ్చించమని ఇప్పుడు పశ్చాత్తాపం కలిగి రోధిస్తున్నారేమో. అలాంటి బిడ్డలకు నూతన భవిష్యత్తును కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. జాబు లేని వారి కొరకు నాయన ఎంతో మంది బిడ్డలు బాగా చదువుకొని ప్రభా వారు చదువుకున్న స్థాయికి తగ్గ జాబులు లేక నా తండ్రి ఎంతో మంది బిడ్డలు మేము చూస్తున్నామయ్యా. ఏదో ఒక పని చేసుకొని కుటుంబానికి ఎలాగోలా ఆధారముగా ఉండాలి, నా తల్లిదండ్రులు నన్ను పోషించటం ఎలా అని ప్రభా చింతిస్తూ ప్రభా వారు నా తండ్రి ఇష్టం లేకపోయినప్పటికీ కుటుంబ బాధ్యతల నిమిత్తం నా తండ్రి ఎంతో మంది బిడ్డలు వారి చేతి పనులను చేసుకుంటూ ముందుకు సాగుచున్నారయ్యా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోవా ప్రభు. వారు చదివిన కష్టానికి నాయన ఫలితాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. మంచి జాబుని సిద్ధపరిచింది, ఉన్నతమైన స్థితిలో ఉండి ప్రభా తమ తల్లిదండ్రులను తన కుటుంబాన్ని ఉన్నతమైన స్థితికి వారు పెంచుకోవాలని ఎంతోమంది ఆశపడుచునే మనసులు ఉంటున్నారయ్యా. వారందరి ఆశలను నెరవేర్చగలిగిన దేవుడు నాయన. ఉద్యోగాలను సిద్ధపరచండి. కొంతమంది బిడ్డలు అయితే గవర్నమెంట్ జాబ్ కోసం నా తండ్రి ప్రిపేర్ అవ్వచ్చు నాయన. నా తండ్రి నాయన ఎన్నో సంవత్సరాలుగా నా తండ్రి గవర్నమెంట్ జాబ్ పొందాలని ఆశపడుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. అధికారులకు మంచి మనసు ఇచ్చి మంచి నోటిఫికేషన్స్ వేసి వారి జాబులు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇతర దేశాలు చదువుకోవడానికి వెళ్ళిన బిడ్డలు ఉన్నారయ్యా, ఇతర దేశాలు ఉద్యోగాల కోసం వెళ్ళిన బిడ్డలు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నా తండ్రి. నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్న వారికి మీరు సమీపంగా ఉండండి. వారికి తల్లిదండ్రులకు నాయన బంధుమిత్రులకు వారు దూరంగా ఉన్నారేమో కానీ ప్రభా నువ్వు వారికి సమీపంగా ఉండి వారి పట్ల నా తండ్రి ధైర్యాన్ని నింపి సంయోచితమైన జ్ఞానము కలిగించి వారికి ఆశీర్వాదం చేత నింపమని కోరుచున్నాము నా తండ్రి. వారిని జాబ్ విషయంలో కూడా మేలు చేసి నడిపించండి. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలని ఆశపడుచున్నానని చెప్పి ఉన్నారు ప్రభా.
మంచి ఇంటర్వ్యూలు వచ్చుటకు నాయన, ఇంటర్వ్యూలో నా తండ్రి అడిగిన క్వశ్చన్స్కు జాబులు నా తండ్రి నాయన సమాధానం చెప్పి జాబును పొందుకునే కృపను మా బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకెంతమంది బిడ్డలైతే నా తండ్రి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న వారి జాబును పొందుకునే గల కృపను వారికి అనుగ్రహించండి. విశ్వాసంతో ముందుకు అడుగు వేసే బిడ్డలుగా వారిని స్థిరపరచండి నాయన. మనోధైర్యాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్న పిరికితల ఆత్మని తీసివేసి ధైర్యముతో నాకు నా తండ్రి తోడుగా ఉన్నాడని విశ్వాసంతో వారి ముందుకు నడిచే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నీకే వందనాలు స్తోత్రములు నాయన. వివాహము కాక నా తండ్రి వయసు ఎక్కువైపోచున్నదని ఎంతో మందితో నా తండ్రి దూషణలు ఆడుచుని తల్లిదండ్రులు నీకు పెళ్లి చేయరా, నీకే సంబంధాలు రావట్లేదా, నీకు జాబ్ రావట్లేదానని ఎంతోమంది ఎన్నో నిందలతో అవమానాలతో కుటుంబ సభ్యులను వేధిస్తూ ఆ యొక్క యవనస్తులను వేధిస్తూ ఉన్న వారి లోకంలో ఎంతోమంది ఉన్నారయ్యా. వారి కోసం ఆప్యాయత కలిగి ప్రేమ కలిగి ప్రార్థించే వారి కన్నా నా తండ్రి అవమానించేవారు, దూషించేవారు నా తండ్రి నిందల పాలు చేసేవారు ఈ లోకంలో సమాజం ఉంటుంది. కానీ నా తండ్రి అయిన దేవుడు ప్రభా నా పక్షాన ఉండగా నా తండ్రి ఈ నిందల అవమానాలన్నింటినీ మేలుగా మార్చగలిగిన దేవుడు నాకున్నాడనే విశ్వాసాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు బలపరచండి ప్రభా. వివాహం కావలసిన బిడ్డలకు వివాహాలను సిద్ధపరచండి. యోగ్యమైన బిడ్డలను, సాటి అయిన సహకారులను సిద్ధపరచండి. మంచి జాబులో సెటిల్ అయ్యి ప్రభా మంచి జీవిత భాగస్వాములను వారు పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నా తండ్రి అనేక మంది బిడ్డలు జాబును కోల్పోయిన వారు ఉన్నారయ్యా. ఎంతో మందిని బిడ్డలను జాబులో నుంచి తీసేస్తున్నారని విని ఉన్నాం ప్రభా. సాఫ్ట్వేర్ వాళ్ళు నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి నాయన ఇంకా మేలుకరమైన నా తండ్రి జాబును సిద్ధపరుస్తామనే విశ్వాసాన్ని నాయన వారికి బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. అనేక మంది యవనస్తులు ప్రభా జాబ్ చేస్తూ ప్రభా ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. శ్రేష్టమైన ఇంక్రిమెంట్లు వారు పొందుకున్నటకు వారు చేస్తున్న కష్టానికి కంపెనీ నాయన ఆ ఇంక్రిమెంట్ రూపంలో వారికి అధికంగా పెంచే కృపను అనుగ్రహించండి. వారి పోషణాధారాన్ని ప్రభా ఉద్యోగము జీతాన్ని పెరుగుటకు సహాయం దయచండి. కుటుంబ పోషణకు సరిపడా నా తండ్రి నాయనా వారు నా తండ్రి పోషించుకునే శక్తిని వారికి అనుగ్రహించండి. అలాంటి ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారయ్యా. ఆ ఇంక్రిమెంట్స్కి శ్రేష్టమైన ఇంక్రిమెంట్స్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. గృహ నిర్మాణాల కొరకు ఎంతో మంది బిడ్డలు నా తండ్రి సిద్ధపడుచున్నారయ్యా. గృహాలు కట్టుకోవడానికి ప్రభా నా తండ్రి మొదలుపెట్టిన వారు, శంకుస్థాపన చేసిన వారు, సగంలో ఆగిపోయిన వారు ఎంతో మంది బిడ్డలు ప్రభా ఆర్థిక సమస్యల గురించి లోన్స్ కోసం పెట్టి ఎదురు చూస్తున్న వారు ఉన్నారేమో ప్రభా. వారు లోన్లు శాంక్షన్ అవుటకు సహాయం తెచ్చి గృహం కట్టబడుటకు సహాయం దయచేయమని కోరుచున్న ఎంతో మంది బిడ్డలు గృహము కట్టిన తర్వాత గృహ ప్రవేశానికి సిద్ధపడుచున్నారేమో. ఆ గృహానికి కావలసిన నా తండ్రి ఆశీర్వాదం చేత నింపండి. వారు ఆ గృహంలో ఉన్నప్పుడు నాయన నీ దీవెనల చేత నీ ఆశీర్వాదం చేత వారు దీవించబడే కుటుంబంగా, దీవించబడే గృహముగా వారిని దీవించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతో మంది కుటుంబాలు మేము చూస్తున్నామయ్యా నా తండ్రి నాయన.
నాయన వారైతే ప్రభా గృహాలు కట్టుకుని ప్రభుత్వం వారు నా తండ్రి కట్టకూడని ప్లేసుల్లో కట్టారని ప్రభా హైడ్రా ద్వారా ఎంతో గృహాలను కూల్చివేస్తున్నారు అయ్యా. ఎంత కష్టము నా తండ్రి ఆ బిడ్డలు ప్రభా నా తండ్రి నాయన అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నవి కానీ ప్రభా నాయన ఎందుచేత కూల్చివేస్తున్నారో తెలియని స్థితుల్లో నా తండ్రి ఇంటిమేషన్ లేకుండా కూల్చివేస్తున్నారని ప్రభా ఎంత కష్టపడి వారి గృహాలు కట్టుకుని ఉంటారు నా తండ్రి. రోధిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. వారి పక్షాన మీ కార్యము జరిగించండి ప్రభా. ప్రభుత్వాలకు మంచి మనసునివ్వండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభుత్వాలు మారినప్పుడు నాయన గత ప్రభుత్వంలో చేసిన నా తండ్రి వాటిని నాయన కక్ష సాధింపు రాజకీయాల వలె లేకుండానట్లు ప్రజలకు మేలుకరమైన నా తండ్రి పనులు చేసే రాజకీయ నాయకులను మీరు ఏర్పాటు చేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రతి నష్టపోయిన ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడ సింహాసనాసీనుడవైన దేవానికి వందనాలు. ఎంతో మంది బిడ్డలు అద్దెళ్లలో ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. జ్ఞాపకం చేసుకుని వారికి కూడా సొంత గృహాలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి వ్యాపార పరిస్థితులను మెరుగుపరచండి నాయన. వ్యాపారంలో ఉన్న మెలకువలను వారికి నేర్పించమని కోరుచున్నాం. సంయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి ప్రభా వారు ఏది నా తండ్రి ముందుగా కొనుగోలు చేసుకోవాలో అమ్ముకోగలగాలో జ్ఞానం అనుగ్రహించండి నాన్నకి నాయన. వారికి వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును వర్ధిల్లకుండానట్లు మీరే సహాయం దయచేయండి నాయన. నీకే స్తోత్రములు ప్రభు. వారి లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, షాప్స్ నిర్మించుకోవడానికి స్థలము కోసం ఎదురు చూస్తున్నారేమో ప్రభా. వారికి నాయన ఏది అవసరమై ఉండి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో సింహాసనాసీనుడమైన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. గర్భిణీ స్త్రీల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నా తండ్రి. షీలా గురించి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు నాయన ఆ బిడ్డ నా తండ్రి మంచి డెలివరీ అవ్వటకు సహాయం దయచేసావు నాయన. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచుటకు సహాయం దయచేసావు. ఒక బిడ్డను జన్మనిచ్చావు ప్రభా. తను కోరుకున్న విధంగా తనకి నాయన బిడ్డను సమృద్ధి నాయన ఇచ్చినందుకు నీకు వందనాలు నాయన. ఎన్నో సంవత్సరాలు ప్రభా వివాహమై 6 సంవత్సరాలుగా నీ సన్నిధిలో కనిపెట్టుచున్నప్పుడు నా తండ్రి ఆ తల్లి ఒడిని నింపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. మగ బిడ్డనిచ్చినందుకు నీకు స్తోత్రములు. డెలివరీ విషయంలో తోడుగోండి నడిపించినందుకు నీకు స్తోత్రములు. తల్లి బిడ్డల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంకా భవానీ ఉన్నారు ప్రభా, శిరీష ఉంది ప్రభా. వారి డెలివరీస్లో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచండి నాయన. డెలివరీ సమయంలో వచ్చిన తండ్రి ఎటువంటి ఇబ్బందులు లేకుండానట్లు బీపీలు, షుగర్లు నాయన, థైరాయిడ్లు, ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో వారికి ఆ ప్రాబ్లమ్స్ అన్ని నార్మల్ అవుటకు నాయన డాక్టర్లకు తగిన జ్ఞానాన్ని మీరు అందించి సహాయం అనుగ్రహించండి. వారు కోరుకోవాలనుకున్న బిడ్డను వారు పొందుకోవాలని ఆశపడుచున్న బిడ్డలను పొందుకున్నటకు అన్ని అవయవములు కలిగి ఆరోగ్యకరమైన బిడ్డను ఆశీర్వాదకరమైన బిడ్డను నాయన వారికి అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, నీకు వందనాలు. వారి తల్లులకు పరిచర్య చేయుటకు నాయన ఓపికను, శక్తిని, ఆరోగ్యాన్ని, నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. ప్రతి పరిస్థితిలో నా తండ్రి మేలుకరమైన జీవితంలో నడిపించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న. గర్భఫలం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. సుజన్యాన్ని గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఆ బిడ్డ నీ సేవ పరిచర్యలో బహుబలంగా వాడబడుచుండగా జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డను నాయన గర్భఫలం అనే నా తండ్రి బహుమానం చేత నింపమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఆత్మ సంబంధమైన బిడ్డలను ఎంతో మంది నీ సన్నిధికి నడిపిస్తూ ఉన్నారయ్యా. శరీర సంబంధమైన బిడ్డలను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పావనిని ప్రభా, నా తండ్రి నాయన శిరీషాను ప్రభా, అదే రీతిగా ప్రభా మల్లేశ్వరి రెండో గర్భఫలం కోసం ఎదురు చూస్తుంది నాయన. ధనలక్ష్మి గారిని జ్ఞాపకం చేసుకో, గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారయ్యా. ఇంక ఎంతమంది అయితే మా ప్రార్థనలో ఏకీభిస్తున్న వారికి గర్భఫలాలు లేవో వారందరికీ గర్భఫలాలను సిద్ధపరచండి ప్రభా. నీకే స్తోత్రములు. వారి రక్తసంబంధికుల కుటుంబాల్లో ఎవరైనా గర్భఫలం లేని ఎడలు ఉన్నట్లయితే ప్రభా ప్రతి ఒక్క బిడ్డలకి గర్భఫలాన్ని నాయన అనుగ్రహించండి ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలన్నీ నీ పాదసన్నిధి చేర్చుకోమని కోరుచున్న మీ రాత్రికాల సమయంలో నా తండ్రి మేము పడకలకు వెళ్ళుచుండగా మా గృహము చుట్టూ మా కంచి వేయండి ప్రభా. మా కుటుంబాల చుట్టూ నీ కావలి ఉంచండి ప్రభా. నా తండ్రి మాతో ప్రార్థనలో ఏకీభిస్తున్న వారి కుటుంబాల చుట్టూ నీ రక్షణ కవచం వేయండి ప్రభా. దేవదూతల సమూహాన్ని మీరు పంపించండి ప్రభా. నాయన శ్రేష్టమైన నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభా. వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న. మా కాల మరణాలు, దుర్వార్తలు ప్రభా ఏవి వినకోకుండా ఉండునట్లు ప్రభా, ఏ బిడ్డలకు ఏ హాని కలగకుండానట్లు ప్రభా మాతో ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకు, మా కుటుంబాలకును, మా రక్త సంబంధికులకును, మా బంధువులకును, మా శ్రేయోభిలాషులందరికీ నీ తేజోమహిమను నింపి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రార్థిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.